IPL mega వేలానికి సంబంధించి రిటెన్షన్ రూల్స్ను బీసీసీఐ ఇటీవలే ప్రకటించింది. ఫ్రాంచైజీలకు కిక్ ఇచ్చేలా ఐదుగురు ఆటగాళ్లను రీటైన్ చేసుకోవడంతో పాటు మరో ప్లేయర్ను ఆర్టీఎం ఆప్షన్ ద్వారా తీసుకునే వెసులుబాటు ఇచ్చింది. దీంతో ప్రతి ఫ్రాంచైజీ తమ ఆరుగురు రిటైన్ ప్లేయర్స్ జాబితాపై కసరత్తు పూర్తి చేసుకుంటున్నాయి. ఢిల్లీ క్యాపిటల్స్ రిటైన్ జాబితాను చూస్తే కెప్టెన్ రిషబ్ పంత్ను కొనసాగించడం ఖాయం. పంత్ను రిలీజ్ చేస్తారనే వార్తలను పూర్తిగా కొట్టి పారేసి డీసీ యాజమాన్యం తన మొదటి చాయిస్ అతనేనని తేల్చి చెప్పింది. అలాగే యువ ఆటగాడు జాక్ ఫ్రేజర్ మెకర్గ్ను కూడా ఢిల్లీ క్యాపిటల్స్ రీటైన్ చేసుకోనుంది. గత ఐపీఎల్లో ఆకట్టుకుంటున్న ఫ్రేజర్ టాప్ ఆర్డర్లో కీలకం కానున్నాడని భావిస్తోంది. అలాగే సౌత్ ఆఫ్రికా క్రికెటర్ స్టబ్స్ను కూడా ఢిల్లీ తమతో పాటే కొనసాగించుకోనుంది. మ్యాచ్ విన్నర్గా పేరు తెచ్చుకున్న ఈ సఫారీ ప్లేయర్ గత సీజన్లో 378 పరుగులు చేశాడు. ఒత్తిడిలో బాగా బ్యాటింగ్ చేయగల సత్తా ఉంది. ఇదిలా ఉంటే ఢిల్లీ ఖచ్చితంగా రిటైన్ చేసుకునే మరో ప్లేయర్ అక్షర్ పటేల్. ఆల్రౌండర్ కోటాలో జట్టుకు మేజర్ అడ్వాంటేజ్గా మారిన అక్షర్ పటేల్ గత సీజన్లో 11 వికెట్లు తీయడంతో పాటు 235 పరుగులు చేశాడు. ఇక స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ను కూడా ఢిల్లీ ఎట్టి పరిస్థితుల్లో వదులుకోదు. రిస్ట్ స్పిన్నర్గా భారత ప్రపంచ కప్ విజయంలో కీలక పాత్ర పోషించిన కుల్దీప్ ఢిల్లీకి కీలకమైన ప్లేయర్ అనడంలో ఎలాంటి డౌట్ లేదు. గత సీజన్లో 11 మ్యాచ్లు ఆడి 16 వికెట్లు పడగొట్టాడు. కాగా వికెట్ కీపర్ అభిషేక్ పోరెల్ను కూడా ఢిల్లీ రిటైన్ చేసుకోనుంది. పోరెల్ ఇంకా టీమిండియాకు ఆడకపోయినప్పటికీ అతని సామర్థ్యంపై డీసీ మేనేజ్మెంట్కు మంచి నమ్మకం ఉంది.